ఓకేనా? కనిపిస్తుందా? ఓకే.
ఒకసారి ఏమో పిన్ని కూడా.
ఓకే. ఇప్పుడు వచ్చింది. అమ్మయ్య! మొత్తానికి ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. హలో అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్కి అంటే మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ అయితే నేను లైవ్ చేద్దాం అనుకున్నాను. సో ఇప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ క్రాస్ అయిపోయాము, అందుకే లైవ్ పెట్టాలనిపించింది. కొత్త కదా, చాలాసేపు ట్రై చేసిన తర్వాత ఇప్పుడైతే ఓకే అయింది. ఈ ఇద్దరు వాచ్ చేస్తున్నారు.
ఇన్‌స్టాలో హ్మ్, మామూలుగా మెసేజ్ చేయండి అని చెప్తున్నాను కదా! ఆహ్, ఇన్‌స్టాలో మెసేజ్ చేయడం అందరికీ అలవాటు అవ్వలేదు. అలవాటు కూడా చేయలేకపోతున్నా. అంటే <smacks lips> అలవాటు లేదు కదా! ఆహ్, ఇన్‌స్టాతో ఇన్‌స్టా నుండి మెసేజ్ చేయడం. అందుకని చెప్పి నేను ఒక రెండు, మూడు వీడియోస్ అయ్యేలోపు ఒక కొత్త నంబర్ కాంటాక్ట్ నంబర్ అనేది తీసుకుంటాను. అప్పుడు మీరు బ్లౌజులు ఆర్డర్ పెట్టడానికి ఈజీగా ఉంటది. మొన్న నాకు పెందుర్తి నుంచి అనుకుంటాను. ఆ! పెందుర్తే. అక్కడి నుంచి మెసేజ్ చేశారు. హ్మ్. ఎక్కడ అని అడిగారు. భీమిలి అండి. ఆహ్, అంటే అం- ఆవిడకి మెసే- అదే <smacks lips> message చేయలేరు కదా! ఇన్‌స్టా అందరికీ అలవాటు ఉండదు కదా! సో, అందుకని చెప్పి వాళ్ళ పాపతో చేయించారంట. ఆహ్, thank you so much అండి. వీడియోస్ చూస్తున్నానని కూడా తను చెప్పారు. నేను కాంటాక్ట్ నంబర్ తీసుకున్న తర్వాత హ్మ్, అంటే ఈజీగా నన్ను కాంటాక్ట్ అవ్వడానికుంటది. అదే చెప్పాలనుకున్నాను. అలాగే ఫైవ్ హండ్రెడ్ సబ్‌స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి, ఒక్కళ్ళని కాదు అందరికీ చాలా thanks. Eight members watch చేస్తున్నారు. లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా మిగతా వాళ్ళకి కూడా నోటిఫికేషన్ ఎళ్తుంది. Thank you. Thank you so much. హ్మ్. ఎవరైనా టెక్స్ట్ చేస్తారేమో అని చూస్తున్నాను. వాయిస్ వినిపిస్తుందా? వాయిస్ వినిపిస్తుందో లేదో ఒక్కసారి మెసేజ్ పెట్టరా? అంటే మళ్ళీ తర్వాత పోస్ట్ చేసిన వాయిస్ అనేది క్లియర్‌గా ఉంటే బావుంటది అని. Pravalika, yes. Thank you. Thank you Pravalika వినిపిస్తుందని. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నా స్కూల్ మేట్సే ఎక్కువ మంది కాంటాక్ట్ అయ్యారు. అందులో ప్రవళిక కూడా, గీత ఇంకా చాలా మందున్నారు. ఇంకా కొంతమందికి డౌటేంటంటే వర్క్ నేనే చేస్తున్నానా? లేదా బయట ఎక్కడైనా చేయిస్తున్నానా అని అడిగారు. ఆహ్, మెషిన్‌తో పాటు నేను క్లియర్‌గా వీడియోస్ తీస్తున్నాను. మా ఇంట్లోనే నేను వర్క్ చేస్తూ ఉంటాను. ఆహ్, ఈ డౌట్ క్లియర్ అయిపోయిందనుకుంటా. చాలామంది అడిగారు. అందుకే చెప్తున్నాను.
మెయిన్‌గా నేను లైవ్ చేయడానికి కారణం ఏంటంటే ఆహ్, నా ఫైవ్ నాకు ఛానెల్‌కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు. ఇంకొక విషయం ఏంటంటే ఆహ్, తొందరలోనే కాంటాక్ట్ నంబర్ అనేది వీడియోస్‌కి లింక్ చేస్తాను. సో, అప్పుడు ఈజీగా కాంటాక్ట్ అవ్వచ్చు. అదే మెయిన్ చెప్పాలనుకున్నాను. ఎవరైనా మెసేజ్ చేస్తే మాట్లాడదును. కానీ ఎవరు మెసేజ్ చేయలేదు కదా! అందరూ బిజీగా ఉండుంటారు. నేను ఇందాకలా ఒక అరగంట నుంచి ట్రై చేస్తుంటే ఇప్పుడు మొత్తానికి చేయగలిగాను లైవ్. ఆగిపోయినట్టుంది, ఒక్కసారి చూస్తున్నాను. వైఫై ఫోన్, చిన్న ఫోన్.